దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఓ సినిమా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఈ సినిమా మొదలవుతుంది, ఎప్పుడెప్పుడు విడుదలవుతుంది అనేది అటు ఆడియన్స్ కానీ ఇటు Mahesh Babu ఫ్యాన్స్ కానీ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చాలా కాలం ఎదురుచూపుల తర్వాత ఇటీవలే ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు జరిగాయి. ఇక రెగ్యులర్ షూటింగ్ సంబంధించి అప్డేట్ తాజాగా రాజమౌళి ఇచ్చారు. ఆయన తన ట్విట్టర్ ఖాతాలో ఒక ఫోటోని షేర్ చేస్తూ దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఇచ్చారు. చేతిలో పాస్పోర్ట్ పట్టుకొని వెనకాల సింహం సంబంధించిన ఆ ఫోటో పెట్టి ఆ సింహాన్ని బోన్లో వేసినట్టుగా ఆ ఫోటోని క్రియేట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఈ ఫోటో కాస్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ ఫోటో ఎప్పుడైతే వైరల్గా మారిందో అప్పటి నుంచి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమైందంటూ కూడా ఒక కన్ఫర్మేషన్కి వచ్చేసారు ఆడియన్స్. ఇక ఈ రాజమౌళి షేర్ చేసిన ఈ ఫోటోకి Mahesh Babu స్పందిస్తూ, నేను ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అన్నట్టుగా ఒక ఆ క్యాప్షన్ ఇచ్చారు. ఇక బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ప్రియాంక చోప్రా కూడా స్పందిస్తూ ఫైనల్లీ అంటూ కూడా ఒక క్యాప్షన్ ఇచ్చారు. దీంతో ఈ సినిమాలో ఫీమేల్ లీడు ప్రియాంక చోప్రా చేస్తుందంటూ కూడా కన్ఫర్మేషన్ వచ్చేసింది. దాదాపు వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కబోతుంది. హాలీవుడ్ రేంజ్లో హాలీవుడ్ సంబంధించిన భారీ టెక్నీషియన్లు నటినట్లు కూడా ఈ సినిమాలో నటించబోతున్నట్టు కూడా ఇప్పటికే వార్తలు వినిపిస్తున్నాయి. దాదాపు సంవత్సర కాలం పాటు షూటింగ్ జరగబోతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక ఆర్ఆర్ఆర్తో ఆస్కార్ లెవెల్కి వెళ్ళిన రాజమౌళి మరి సూపర్ స్టార్ మహేష్ బాబుతో చేయబోతున్న ఈ గ్లోబల్ ట్రెండింగ్ మూవీ ఏ రేంజ్లో సంచలనం సాధిస్తుందనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.